NTR Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న dragon సినిమా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కర్ణాటకలో రేపు ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ క్రమంలో సినిమాపై హైప్ వచ్చేలా సముద్రం ఒడ్డున NTR, prashanth neel నిలబడి ఏదో మాట్లాడుకున్నట్టు ఫోటోలో కనిపించారు. ఈ సందర్భంగా వీరిద్దరూ కలిసి దిగిన ఫోటో విడుదల చేశారు. దీంతో ఈ ఫోటో క్షణాల్లో వైరల్గా మారింది. అయితే మంగళూరులో నిర్మించిన గ్రాండ్ పోర్ట్ సెట్లో ఈ సినిమా యాక్షన్ షెడ్యూల్ జరగనుంది. ఇక ఈ సినిమా టైటిల్ dragon అని ప్రచారంలో ఉంది. అయితే dragon సినిమాని NTR కెరీర్లోనే అత్యుత్తమ సినిమాల్లో ఒకటిగా చేయాలని prashanth neel ట్రై చేస్తున్నారట. అందుకే ఈ మూవీ స్క్రిప్ట్ కోసం prashanth neel చాలా టైం తీసుకున్నాడు. కాబట్టి ఇప్పటివరకు prashanth neel తీసిన అన్ని సినిమాల్లో బెస్ట్ సినిమా ఇదే అవుతుందని అంచనాలు ఉన్నాయి. mythri movie makers మరియు ntr arts కలిసి ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది వేసవిలో పాన్ ఇండియా వైడ్గా విడుదల చేయాలని అనుకుంటున్నారు. చూడాలి ఎప్పుడు రిలీజ్ అవుతుందో.